Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న చాలా అరుదుగా కనిపించే ఈ ఎర్రమ బట్ట ఎర్రమచ్చల ఒంగోలు ఆవు పెయ్య అమ్మకానికి అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క ఎర్రబట్ట ఒంగోలు ఆవు పెయ్య అయితే అమ్ముతున్నారు. ప్రజెంట్ ఇది 2 నెలల 15 రోజుల సూడి కట్టిందట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే రేటు వివరాలు అయితే చెప్పలేదు. స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి. వీరబాబు 9948457045, సెకండ్ నెంబర్ వచ్చేసి 9391309232. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమన్నా సరే వారినే క్లియర్గా అన్ని విషయాలు మాట్లాడవచ్చు ఫ్రెండ్స్. మరి ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందని చెప్తున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఎక్కడికైనా ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేసి ఎనీ డౌట్స్ ఏమన్నా మాట్లాడండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.